దేశంలో రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేసినప్పటికీ కొన్ని ప్రాంతాలలో ఇంకా ఈ నోట్లు అమలులో ఉన్నట్లు ఆర్బీఐ దృష్టికి వచ్చింది. దీనితో రెండు వేల నోట్లపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. పెద్ద నోట్లను రద్దు చేసినా అవి ఇంకా చెలామణిలోనే ఉన్నాయని పేర్కొంది. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున రెండు వేల నోట్లను ఆర్బీఐ ఉపసంహరించుకుంది. అయితే ఆ నోట్లు రద్దయి రెండేళ్లైనా ఇంకా ఆరు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల విలువైన నోట్లు ఇప్పటికే చెలామణిలో ఉన్నాయని ఆర్బీఐ పేర్కొంది. ఆర్బీఐ పెద్ద నోట్ను రద్దు చేసే నాటికి దేశంలో మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల విలువ చేసే రెండు వేల నోట్లు చలామణిలో ఉన్నాయి. ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశం చలామణిలో ఉన్న రెండు వేల నోట్ల కరెన్సీ విలువ ఆరు వేల రెండు వందల అరవై ఆరు కోట్లకు తగ్గినట్లు చెప్పింది. రెండు వేల నోట్లలో తొంభై ఎనిమిది పాయింట్ రెండు రెండు నాలుగు శాతాన్ని రికవరీ చేసినట్లు సెంట్రల్ బ్యాంక్ చెప్తుంది. రెండు వేల నోట్లను మార్చుకోవడానికి, డిపాజిట్ చేసుకోవడానికి అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు అన్ని బ్యాంకుల్లో అవకాశం ఉండేది. ఆ తర్వాత నుంచి కేవలం ఆర్బీఐ కార్యాలయాల్లో మాత్రమే పెద్ద నోట్లను మార్చుకోవడానికి ఆర్బీఐ అవకాశం ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తొమ్మిది నుంచి ఆర్బీఐ కార్యాలయాలు లేదా సంస్థల ద్వారా మాత్రమే రెండు వేల నోట్ల మార్పిడికి అవకాశం ఉంది. ఆర్బీఐ సంస్థలతో పాటు దేశంలోని ఏ పోస్ట్ ఆఫీస్ నుంచి అయినా ఇండియా పోస్ట్ ద్వారా ఆర్బీఐ కార్యాలయానికైనా రెండు వేల నోట్లను పంపి తమ బ్యాంకు ఖాతాలో ఆ మొత్తాన్ని జమ చేసుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ అవకాశాన్ని కల్పించింది.